తెలంగాణ, జై తెలంగాణ, ఈరోజు మా బహుజన బిడ్డ గద్వాల సరితమ్మ తిరుపతయ్య వారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు వారికి మేము కలవడానికి పోతుంటే, రాజు మాకు కలిసేది గొప్పతనం కాదు, మహబూబ్ నగర్లో ఎందుకంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మహిళలు ఇబ్బందికరంగా హాస్పిటల్ పరంగా ఏమి ఇబ్బంది ఉన్నా గద్వాల కానీ, వనపర్తి కానీ, నారంపేట కానీ, అచ్చంపేట కానీ, కల్వకుర్తి కానీ ఎక్కడైనా ఇబ్బంది సీరియస్ ఉంది అంటే కంపల్సరీ ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్ మహబూబ్ నగర్కు రా వస్తారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కనుక మహబూబ్ నగర్లో మా పెళ్లి రోజు సందర్భంగా మహిళలు, మా తల్లులు, ఎందుకంటే ఒక్కసారి శిశువుకు జన్మైన ఇచ్చిండ్రంటే మళ్ళీ చనిపోయి బతికినంత బాధాకరమైన స్థితి నుంచి మనకు జన్మనిచ్చే తల్లులే ఆడపిల్లలు. ఈరోజు సృష్టి జననం ఏర్పడుతుంది అంటే, సృష్టిలో మానవలి ఏర్పడుతుంది అంటే కారణం మన మహిళా తల్లులే. అందుకొరకే మహిళలకు, గర్భిణీ స్త్రీలు మరియు డెలివరీ అయిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పండ్లు, దుప్పట్లు పంపిణీ చేయాలని మా బహుజన బిడ్డ మా గద్వాల సరితమ్మ తల్లి పిలుపు మేరకు ఇక్కడ వచ్చి మా హాస్పిటల్లో డెలివరీ అయిన ప్రతి ఒక్కరికి, ఈ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి కూడా దుప్పట్లు, పండ్లు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకొరకంటే ఆమె యొక్క గొప్పతనం ఏందనేది చూడండి. ఆమె ఒక మహిళ కాబట్టి మహిళల యొక్క బాధలు ఆమెకు తెలుసు కాబట్టి ఇప్పుడు చలికాలం వస్తుంది, పరిస్థితులు కనీసము దుప్పట్లు ఇక్కడ అనుకోకుండా సడన్ హాస్పిటల్కి వస్తారు, టైంకు దుప్పట్లు తెచ్చుకునే స్థితి కూడా ఉండదు, ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది. కనుక ఈ చలికాల దినము ఆడపిల్లలకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి దుప్పటి ఇవ్వాలి, వాళ్ళకు ఈ చలి నుంచి కాపాడుకోవడానికి, ప్రకృతి నుంచి కాపాడుకోవడానికి పంపిణీ చేయమని చెప్పి మా తల్లి ఆదేశం ఇచ్చింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళ పెళ్లి పుర పెళ్లి రోజును పురస్కరించుకొని ప్రతి ఒక్కరికి సాయం చేయడమే కాదు, ఏ ఎవ్వరికి ఏ ఇబ్బంది అయినా కూడా ఖచ్చితంగా ఈ తెలంగాణ ఉద్యమకారుడు రాజుభాయ్ అనే వ్యక్తి అనివార్యమై ఆర్థికంగా ఇబ్బందులుండి చనిపోతే కూడా, ఎందుకంటే ఈ హాస్పిటల్ ఆ వాతావరణంలో ఎవరన్నా అనాథలు చనిపోయినా కూడా ఖచ్చితంగా నాకు పిలుపు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు సావు కార్యక్రమము నేను ముందుండి వాళ్ళకు ఒక పెద్ద కొడుకులాగా ముందుండి నేను జరిపిస్తా అని నేను అందరి ముందు అందరి ముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో ప్రతి ఒక్కరూ ఏదో సౌలభ్యం కోరుకొని పనులు చేయొచ్చు, కానీ ఈ రాజు అనే వ్యక్తి నిస్వార్థంగా ప్రతి ఒక్కరికి సేవ చేస్తా హండ్రెడ్ పర్సెంట్ నేను చేతనైంది పువ్వో పత్రో సంపాదిస్తే ఆ పువ్వో పత్రో సంపాదించిన డబ్బుని ఖచ్చితంగా బీదలకు నేను పంచిపెడతానని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు మా గౌరవనీయులైన మా సరితా తిరుపతయ్య వాళ్ళు బహుజన బిడ్డలు వాళ్ళు, ఎందుకంటే కింది స్థాయి నుంచి ఎవరు ఏంది ఇబ్బందులు అనేది వాళ్ళు కళ్ళతో చూసిన వాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరికి సాయం చేయాలనే దృక్పథం కలిగిన వ్యక్తులు. వాళ్ళ యొక్క పెళ్లి రోజు ఉంది, వాళ్ళు అదేవిధంగా సుఖ సంతోషాలతో ఎప్పటికీ ఇంకా మంచి మంచి స్థాయికి ఎదుగుతూ ఎదగాలని కోరుకుంటూ, ఆ భగవంతుని కోరుకుంటూ ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి వాళ్ళ వాళ్ళకు అభిమానమైన వ్యక్తులకు ఆ భగవంతుడు సాయం చేస్తాడు. ఖచ్చితంగా సరితా తిరుపతయ్య వారి కొరకు మేము ఎల్లవేళలా ఖచ్చితంగా ఎంబడుండి పనిచేస్తామని ఈ తెలంగాణ ఉద్యమకారుల వింగు నుంచి నేను రా జిల్లా టీయూఎఫ్ తెలంగాణ ఉద్యమకారుల కార్ల ఫోరం ఉమ్మడి జిల్లా చైర్మన్గా పనిచేస్తున్నా. తెలంగాణ ఉద్యమకారులు అంటే ఉద్యమం అనేదే ఒక విప్లవాత్మకమైంది. ఏదైనా కూడా ఏ సందర్భంలోనైనా ఒకటే సందర్భం అనేది ఉంది. రాష్ట్రం కొరకు ప్రయత్నం చేసినాం, రాష్ట్రం కొరకు అని కాదు, రాష్ట్రంలో సేవ ఏ విధంగా ఉంది, గవర్నమెంట్ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, ఇండ్ల నుంచి కానీ, హాస్పిటల్ పరంగా కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ పరంగా కానీ, పోలీస్ పరంగా కానీ ఎవరికి అన్యాయం జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా మేము ముందంజలో ఉంటాము, ఖచ్చితంగా సేవ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ, జై సరితా తిరుపతయ్య, జై రేవంత్ రెడ్డి అన్న, జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై సరితా తిరుపతయ్య, జై రేవంత్ రెడ్డి, జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై జై తెలంగాణ.